ఇలా KTR third class fellow, useless fellow.
మా సంస్కారం అడ్డం వస్తుంది. మా కేసీఆర్ గారు ఈ తిట్ల పురాణం నేర్పలే, ఇవాళ మాకు తప్పుతలేదు. ఇక చాలా బాధ ఉంది. మేడిపల్లి సత్యం తమాషాలు చేస్తున్నావా? నువ్వు ఎడబుట్టినావురా? నీ ఊరెక్కడా? నీ పల్లెక్కడా? ఈడ పోటీ చేసి ఈ మా నియోజకవర్గ ప్రజలతోటి గెలిచిన బిడ్డ, నాలుక చీరేస్తాం ఇంకొకసారి కేటీఆర్ గారిని ఏమైనా మాట్లాడితే. నీ స్థాయి ఏంది బిడ్డ? నీ స్థాయి ఏంది నా కొడక? కేటీఆర్ గారి కాలి గోటి సమానం కాదు నువ్వు. బేవకూఫ్. కొత్త ఎమ్మెల్యే అయినా పని ఎట్లా చేయాలి, నిధులు ఎట్లా తీసుకురావాలి, ఎట్లా ఉండాలని ఆలోచన చేయాలి బిడ్డ. ఇవాళ నువ్వు గెలవంగానే తోపు అయిపోయినట్టు, పెద్ద పెద్దలను మాట్లాడితే పెద్ద లీడర్ అయిపోతున్నట్టు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. నాలుక నాలుక చీరేస్తాం బిడ్డ. కోరుట్ల పేట దాకా నీ వీపు విమానం చేస్తాం. ఈ యొక్క చొప్పదండి నియోజక ప్రజలు చైతన్యవంతమైనటువంటి ప్రజలు. కేటీఆర్ అంటావా నేను? కేటీఆర్ అని ఊళ్ళు తిరుగుతావా రేపు పొద్దుగాల? ఊళ్ళలోకి రా బిడ్డ, నీ సంగతి ఏందో చెప్తాం. కేటీఆర్ ఆనాడు కాళ్ళు పట్టుకున్నప్పుడు తెలియదా నేను పార్టీలో చేరతా, నేను పార్టీలో చేర్చుకోండి అని? ఇదే ప్రగతి భవన్ పై మా నాయకుడే ఓ నాయకుడిని పట్టుకొని పోయి కాళ్ళు మొక్కింది మర్చిపోయినావా? ఆనాడు కాళ్ళు మొక్కుతావు, ఈనాడు రాళ్ళు పడుతున్నాయి, నోటికి అడ్డు లేదు, అదుపు లేదు. ఏం మాట్లాడుతున్నావు? యూజ్లెస్ ఫెలో. నువ్వు థర్డ్ క్లాస్, నీ పార్టీ థర్డ్ క్లాస్, నువ్వు థర్డ్ క్లాస్, నీ ముఖ్యమంత్రి థర్డ్ క్లాస్.